హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను జిన్ స్టోరీ చెప్దామనుకుంటున్నాను. ఈ స్టోరీ ఏంటంటే నా ఛానల్ కోసమని నేను కల్పించుకొని చెప్పాను friends. Okay, Jin love story. Jin love story ఏమనుకుంటున్నారా? స్టోరీ మొత్తం వింటే మీకే అర్థమవుతుంది. ఒక అందమైన అమ్మాయి, తను చూసేసరికి ఎలాంటి వారికైనా సరే కళ్ళు జిగ్గుమని అనవలసింది, అంత అందంతో ఒక అమ్మాయి అయితే ఉంటుంది. ఆ అమ్మాయి ఒకసారి తన ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అయితే తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళి తనని దింపి తన బైక్ మీద అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండేసరికి జిన్ మీద నుంచి అలా చూస్తూ ఉన్నప్పుడు ఈ బైకులోని వెళ్తున్న ఈ అందమైన అమ్మాయిని చూసేసరికి జిన్ మనసు కూడా జుమ్మని తనలోని తెలియని అనుభూతి కలిగింది. ఈ అమ్మాయికి నేను ఎదురైతే భయం పడి మాయమైపోవచ్చు, నేను మనిషిగా వెళ్తాను, ఆ అమ్మాయిని ఎలాగోలాగా నా మంచి మాటలతో నన్ను నా దగ్గరికి చేర్చుకుంటాను అని అక్కడికి వెళ్తూ ఆ బైక్ కింద పడతాడు. పడేసరికి అయ్యయ్యో సారీ సారీ అండి, నేను చూసుకోలేదు, కావాలని మిమ్మల్ని ఏం గుద్దలేదు, సారీ అండి అంటే, అయ్యయ్యో పర్వాలేదు మేడం, నేనే అటు క్రాస్ చేయడానికి వెళుతూ కాలు కొంచెం స్లిప్ అయ్యింది, దాని మీద ఇక్కడ ఆగిపోయవలసి వచ్చింది, మీ తప్పేం లేదు మేడం, నేనే కాలు నొప్పిగా ఉందే, అయ్యయ్యో కాలు నొప్పిగా ఉందా, మీరు ఎక్కడికి వెళ్ళాలి, అదిగో ఆ ఎదురుగా ఉంది కదా అదే మా హౌస్, ఎలాగోలాగా నేను వెళ్తానులేండి, మీరు వెళ్ళండి, ఇప్పటికే చీకటి అయిపోయింది కదా. అయ్యయ్యో పర్వాలేదండి, పదండి నేను మీ ఇంటికి తీసుకెళ్తాను, అక్కడికే కదా బైక్ ఎలాగా వెళ్తుంది, దా కూర్చోండి అని తన వెనక్కి కూర్చొని పెట్టి తనని తీసుకొని వెళ్తారు. అలా వెళ్తూ తన ఇంటి దగ్గర దింపుతారు. తర్వాత సరేనండి మీరు జాగ్రత్త వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను అంటే, ఏమైందండి, లేదు నడిస్తే నొప్పి తగ్గుతుందేమో, బైక్ ఎక్కి దిగాను కదా కొంచెం బెనికినట్లు ఉంది, వేడినీళ్ళతో కాపురం పెట్టుకుంటానులేండి తగ్గిపోతుంది అనేసి అంటారు. అయ్యో మీ ఇంట్లో ఎవడూ లేనట్లు ఉన్నాడే, తాళం వేసింది. అవునండి క్యాంపు వెళ్ళాడు. సరే వేడినీళ్ళు నేనే ఇస్తాను, మీరు పెట్టుకుందురు. అయ్యో వద్దండి ఇప్పటికే లేట్ అయిపోయింది, వద్దు వద్దు నేనే పెట్టుకుంటాను. అయ్యయ్యో అలా అనకండి, నా వల్లే కదా మీకు ఈ ప్రాబ్లం అయ్యింది. అయ్యో మీరు ఎందుకండి అలా అనుకుంటున్నారు, మీ వల్ల కాదు, కాలేదో స్లిప్ అయ్యి నేను ఆగిపోయాను, మీకు సడన్గా బ్రేక్ వేయలేకపోయారు, ప్రాబ్లం మీకేం కాదు అనేసి అంటారు. మీరు ఎంత మంచివారండి, అనేసి, ఉండండి తాళాలు ఇవ్వండి తీస్తాను అని తాళాలు తీసి లోన్ కూర్చొని పెట్టి కొంచెం హాట్ వాటర్ తీసుకొచ్చి నేనే కాపురం పెడతాను అని కాపురం పెడుతూ ఉంటుంది. ఆ జిన్ను ఆ అమ్మాయి కసి అలా చూస్తూ ఉంటారు. జిన్ను కూడా ఆ చూపుకి ఈ అమ్మాయి అలా చూస్తునేసరికి తనకి తెలియకుండానే తనలోని లవ్ ఆకర్షిస్తుంది. అనుకోకుండా ఆ రోజు గడపవలసి వస్తుంది. తెల్లారై చూసేసరికి అక్కడ హౌస్ ఉండదు, గడ్డిపోగది ఉంటుంది. ఏమిటి, నేను ఒక వ్యక్తిని రాత్రి రక్షించానే, అనుకోకుండా ఇద్దరు ఒకటయ్యాము, ఇప్పుడు తెల్లవారి అయ్యింది చూస్తే ఇలా గడ్డిలో పడుకున్నానేంటి, ఇదంతా నేను భ్రమ అనుకోవాలా ఏమిటి, నాకైతే అర్థం కావటం లేదు. బా తలంత ఇదిగా ఉందే, బాడీ కూడా పెయిన్స్గా ఉన్నాయి, ఏం చేయను నాకైతే అర్థం కావట్లేదే అని బైక్ ఎక్కి తను ఇంటికి వచ్చేస్తుంది. ఇలా నెలలు గడిచాక తను కళ్ళుతిరిగి పడిపోవడంతో తను కడుపుతో ఉన్న సంగతి తెలుస్తుంది. అప్పుడు అర్థమవుతుంది, ఏదో జిన్ వచ్చి నాకు మాయ చేసింది, అందుకే ఇలా జరిగిందని తన తల్లితో మొత్తం చెప్తుంది. అప్పుడు తన తల్లి ఒక సాధు దగ్గర తీసుకెళ్ళి ఇలా చెప్తారు, చూడమ్మా, నీ కూతురు కడుపుతో ఉన్న సంగతి తెలియడం చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు తన కడుపులో ఉన్న పిండాన్ని కూడా నువ్వు తీయలేవు. ఆ జిన్ను నీ కూతురు యొక్క అందానికి మైమరిచి దీనిని తన గుప్పెట్లో పెట్టుకొని చేసిందిలాగా. మరి ఇప్పుడు ఏం చేయమంటారు? చేసేది ఏమీ లేదు. నీ కూతురు ఆయువు కూడా తక్కువే కదా, ఒక పాపని కని తను చనిపోతుంది. ఆ పాపలో జిన్ రక్తం సగం ఉంటుంది, నీ కూతురు రక్తం సగం ఉంటుంది. తనని నీ ప్రేమతో మంచిగా జిన్గా తయారవకుండా చూసుకో, ఆ పుట్టేది పాపే పుడుతుంది అని చెప్తారు. ఇంకా చేసేది ఏమీ లేక తన కూతురికి నెలలు నిండుతూ ఉంటాయి. నెలలు నిండుతున్న కొలది తన కూతురు చనిపోతుందని తెలిసాక ఆ తల్లి ఏమి చేయను, దీనికి ఇంతవరకే ఆయు అని నచ్చ చెప్పుకుని ఈ పుట్టే మనవరాలిని జిన్గా తయారవకుండా ప్రేమగా పెంచాలి, తనకి ప్రేమ నొప్పి అన్నీ తెలిసేలాగా చూడాలి అని ఆ మనవరాలిని అనుకుంటుంది.
ఇలాగా నెలలు నిండే కొలది దీనికి హెల్త్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. తర్వాత పాప పుట్టాక ఆ సాధువు చెప్పినట్లే జరుగుతుంది. ఆ పిల్లని ఎంతో ప్రేమగా పెంచుతుంది. పాపకి 5 సంవత్సరాలు వచ్చాక తనలో చిన్న చిన్న మార్పులు గమనిస్తుంది వాళ్ళ మామ. అలా గమనిస్తూ ఉంటూ ఇంకా దీనిలోని నేను ఇప్పుడే కఠినంగా చూడపోతే జిన్ రక్తం వల్ల తనలోని బ్యాడ్ మా పొజిషన్ వస్తుంది, దీన్ని నేను ఎలాగైనా మార్చాలి అని తను అక్కడ ఒక జంతువుని కోడిని పట్టుకుని పీక నొక్కుతూ ఉన్న తన మనవరాలిని చూసి 5 సంవత్సరాల పిల్ల కోడిని అలా పిసికేస్తుంది అని తనకి వచ్చి గట్టిగా ఒకటి కొడుతుంది. బా ఏంటి మామ అలా కొట్టావు, నొప్పి వస్తుంది కదా. నీకు నొప్పి వస్తుంది, మరి ఆ కోడి పీకను అలా నొక్కేస్తుంటే దానికి నొప్పి రాదా అనేసి అంటుంది. ఏమో దాన్ని అలా నొక్కుతుంటే నాకేదో తెలియని ఆనందంగా ఉంది. ఇది నీకు ఆనందమా, నీ ముట్టుకేస్తుంది. ఇది నీకు తెలియని ఆనందమా, నీకు ముట్టుకేస్తుంది. బా ఎందుకలాగా ముట్టుగా వేస్తున్నావు, నొప్పి వచ్చిందా? వచ్చింది. ఇదే మరి దేనికైనా నొప్పి అనేది వస్తుంది. ఒకసారి నా కళ్ళల్లో చూడు. చూశాను, నీ కళ్ళల్లో ఏదో తెలియనిది కనిపిస్తుంది. అదే ప్రేమ అంటే. ప్రేమ అవును, మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళకి మనల్ని ప్రేమిస్తారు, ద్వేషిస్తే ద్వేషిస్తారు. ఎప్పుడు నువ్వు చెడు ప్రవర్తనకి వెళ్ళకూడదు. నీకు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలి, మార్చడానికి ప్రయత్నించాలి, లేకపోతే వాళ్ళని శిక్షించాలి. అంతేగాని ఎప్పుడు కోరుండి ఒకరిని ఎప్పుడు హింసించకూడదు అని అలా మామ రోజు మంచి మాటలు చెబుతూ ఉంటుంది. జిన్ మీద నుంచి తన కూతురిని చూస్తూ, ఇది నా రక్తమే, నాలాగే మారుతుంది, నువ్వెంత మంచి చెప్పినా మనిషి రక్తము రాలేదు అని జిన్ను మీదను చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. తరువాత వాళ్ళ మామ తనకి కొన్ని మంచి ప్రవర్తనలు నేర్చుకునేటకు ఒక ఆశ్రమానికి తీసుకెళ్తుంది. ఆ ఆశ్రమంలోని ఎంతో ప్రేమగా చూస్తున్న కొంతమందిని చూస్తూ ఉంటుంది. తనలోని కూడా మంచి ఏర్పడుతూ ఉంటుంది. చెడు వాళ్ళని చూపిస్తుంది, వాళ్ళని చూస్తే చిరాకు వస్తుంది. ఇలాగా మంచి చెడు కోపం అన్నీ చూపిస్తూ పెంచుతుంది తన మనవరాలిని. అలాగా జిన్ ప్రవర్తన తనలోని చేరకుండా తన తల్లి రక్తం యొక్క మంచితనాన్ని తనలో ఏర్పరచుకుంటూ ఉంటుంది. ఇలాగా పెద్ద అవుతున్న కొలది తనలోని మంచి ఏర్పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, తను మామ మంచి రక్తముగా చేద్దామనుకుంది. జిన్ కూతురు అయినా సరే మార్చి మంచి మనిషిగా చేసింది. అందుకే మనము కొంతమందికి ఎలా చెప్పాలో అలా చెప్పి వాళ్ళని మారిస్తే వాళ్ళు మంచిగా ఉంటారు. తన మనవరాల్లోని జిన్ రక్తము ఉన్నా సరే తను తన ప్రేమతో మంచిగా చెబుతూ మంచిగా మార్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ నేను ఊహించుకొని చెప్పింది. ఎలా ఉంది మీకు నచ్చితే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మీ ముందుకి వస్తాను. ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. జిన్ ఒక ప్రేమ స్టోరీ. Okay, bye.